మీ పార్టీలోని వేరే నేతకు రాని అవకాశం మీకు మీ అధినేత ఇచ్చారంటే మీరు మీ అధినేతకు ఏమన్నా అల్టిమేటం ఇచ్చారా?
చెప్పండి. నేను
నేను చెప్పినట్టు వినకపోతే నా దారి నేను చూసుకుంటాను, లేకపోతే మీ ఇష్టం అని ఏమన్నా, లేకపోతే మిగిలిన వాళ్లకు రాని ఎగ్జామ్షన్?
జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరన్నా బెదిరించగలిగేవాడు, బ్లాక్మెయిల్ చేయగలిగేవాడు ఎవడన్నా ఉన్నాడని మీరు నమ్ముతున్నారా? ఆయన మెంటాలిటీ తెలిసి, లేకపోతే ఆయన 2010 సంవత్సరం నుంచి ఇప్పుడు దాకా ఆయన నడవడికను చూసిన వాళ్ళు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించి పనులు చేయించుకుందామని ఎవరైనా అనుకుంటారా? నా అదృష్టం అనుకుంటున్నాను నేను. నా మీద అతనికి అంత జగన్మోహన్ రెడ్డి గారికి నా మీద అంత ప్రేమ ఉండటం అనేది నా అదృష్టం అనుకుంటున్నాను అంతే.
సార్, Perni Nani గారు, మీరు జగన్ గారికి చాలా దగ్గర అయితే మీకంటే ఎక్కువ దగ్గర అయ్యే ప్రయత్నం మీ కుమారుడు చేశారా, లేకుంటే ఆయన తరపు నుంచి ఆయన దగ్గర నుంచి పోటీ చేయాలని ఆలోచన వచ్చి మీ మీద ఏమన్నా ప్రెషర్ పెట్టారా, ఎట్లా సార్?
లేదు, యాక్చువల్లీ కరోనా టైంలో నేను నా భార్య ఇద్దరం కూర్చుని ఇంకా మనం ఇంక చాలు, ఇక అంటే కరోనా కొంచెం ముందు ఇంకా చాలు, ఇక పాలిటిక్స్ ఈ టర్మ్తో ఆపేద్దాం, మన ఊరికి ఏం చేయగలిగితే అవన్నీ చేంజ్ చేసుకుని ఈ టర్మ్తో ఆపేద్దాం, జగన్ గారికి చెప్పేస్తానని చెప్పి ఇంట్లో డిసైడ్ అయినప్పుడు అమెరికా వెళ్ళాల్సినటువంటి కొడుకు, అంటే బీటెక్ చదువుకున్నాడు కంప్యూటర్ సైన్స్లో, బీటెక్ చదువుకుని ఇక అమెరికాకి అన్ని ఎగ్జామ్ రాశాడు, ఫీజు కట్టాడు. ఇక వెళ్ళిపోయే టైంలో కరోనాతో ఫ్లైట్స్ అన్నీ ఆగటం, ఈలోపు నా నిర్ణయం తీసుకోవటం, బహుశా జెనెటికల్గా పిచ్చి ఉందేమో, అంటే నాకేమో రాజకీయం అంటే ఇష్టం ఉంటే అతనికేమో పిచ్చి ఉంది నాకు కనపడింది.